నిజంగా జరిగిన సంఘటన. బాబు పేరు, ఒక బాబు పేరు జిమ్. నిజంగా జరిగిన సంఘటన, వియత్నాం దేశం అనుకుంటా. ఆ వ్యక్తి ఈ యొక్క మైన్స్లో పనిచేసేవాడు, చిన్న లేబర్, చిన్న అబ్బాయి లేబర్. ఆ లేబర్గా తన అబ్బాయి పనిచేస్తున్న సందర్భంలో బాగా వినండి, అబ్బాయికి అమ్మా నాన్న ఇద్దరు లేరు, చిన్నప్పుడే ఇద్దరిని కోల్పోయాడు. లేబర్గా పనిచేస్తున్న మైన్స్లో, గనుల్లో పనిచేస్తున్న బిడ్డ లంచ్ టైం ఒక హాఫ్ అన్ అవర్ దొరికేది. హాఫ్ అన్ అవర్లో ఆయన భోంచేసి దగ్గరున్న చర్చ్ దగ్గరికి ప్రతి ఆది ప్రతిరోజు వెళ్ళి ఆ లంచ్ టైంలోకి వెళ్ళి బెల్ కొట్టి, లార్డ్ జీసస్ జిమ్ here, Yesayya gym వచ్చాడు అని చెప్పి సైలెంట్గా ఏదో మాటలు మాట్లాడేసి రెండు మాటలు వినిపించేవట. ఏసయ్యా నువ్వు నా తండ్రివయ్యావు, నా తల్లివయ్యావు, నా అక్కర్లన్నీ తీర్చే నా దేవు నా నా స్నేహితుడు అయ్యావు, ఇంత సంతోషం నాకు ఇచ్చావు, నువ్వు నాకున్నావు చాలయ్యా, నీ సన్నిధి ఎప్పుడు విడిచిపెట్టనయ్యా అని ప్రార్థన ఆరాధన అన్నీ చేసేసి ఒక నిమిషం పాటు అక్కడ ఉండి సైలెంట్గా పెదాలు గడిపి ఏం చేసేవాడంటండి, వెళ్ళిపోయాడు. ఇలా ప్రతిరోజు రావడం. ఒకరోజు పాస్టర్ గారు బయటకు వచ్చారట. పాస్టర్ గారు వచ్చి టింగ్ అని బెల్ కొట్టేసరికి ఎవడక్కడ అని చెప్పి బయటకు వచ్చాడు. పాపం ఆ రోజు పాస్టర్ వచ్చాడు. వచ్చి చూసే లోపల బెల్ కొట్టాడు. ఏసయ్యా జిమ్ here, gym వచ్చాను, నా తండ్రివయ్యావు, నా తల్లివయ్యావు, నా స్నేహితుడు అయ్యావు, నా ప్రతి ఒక్కరు తీరుస్తున్నావు, ఎంత సంతోషం నాకు ఇచ్చావయ్యా, చాలయ్యా నువ్వు నా తండ్రి అయ్యావని వర్షిప్ చేసి పెదాలు మూవ్ చేసి వెళ్ళిపోతా ఉన్నాడు. ఫస్ట్ ఇయర్ పాస్టర్ గారు ఈ వ్యక్తిలో వెళ్ళిపోయిన తర్వాత చూసి అనుకున్నట, ఎందుకు మీనింగ్లెస్, వస్తే ఆదివారం రావాలి కానీ ప్రతిరోజు ఏంటి పిచ్చి అనుకొని మనసులో అనుకొని వెళ్ళిపోయి. మరుసటి రోజు కూడా సేమ్ అదే టైంకి క్యారియర్ బాక్స్ పట్టుకొని వచ్చాడంట. ఎవరండి? ఈ జిమ్. వచ్చేసరికి పాస్టర్ డౌట్ వచ్చింది, వీడేమన్నా దొంగనా, బెల్ దొంగతనం చేస్తాడా ఏంటి, ఇంకేం దొంగతనం చేస్తాడు, ప్రతిరోజు రావాల్సిన అవసరం ఏముంది అని చూస్తూ ఉన్నాడట. ఒకరోజు ఆ బాబుని పిలిచి, బాబు ఏంటన్నా నీ ఉద్దేశం, డైరెక్ట్ చెప్పరాదు అన్నాడంట. నేనంట, పాస్టర్ గారు నాకు తల్లి లేదు, నా తండ్రి లేడు, నాకంటున్న ఒకటే ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, నా ప్రపంచం ఎవరు? యేసు ప్రభు. ప్రతిరోజు తిండి తిప్పలు తినడానికి నాకు యోగ్యత ఇచ్చాడు చాలని ఆయన దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నా, ఆయన కలిసి వెళ్తే నాకు ఆ సంతోషం వేరయ్యా అంటే, ఏమన్నా దొంగతనం చేయడానికి వచ్చావా అంటే, అట్లాంటి ఏమి లేదు పాస్టర్ గారు, నాకు ఆయన ఉంటే చాలని చెప్పేసి వెళ్ళిపోయాడు. డైలీ ఇలాగే చేస్తాను చేస్తా చేస్తాను సడన్గా ఒకరోజు ఆగిపోయాడు. ఒకరోజు చూశాడు, డైలీ చేసే వ్యక్తి ఆగిపోయేసరికి ప్రాబ్లం ఏం తెలుసా అండి, అప్పుడప్పుడు చేసేటోళ్ళతో ప్రాబ్లం లేదు, వాళ్ళు అమావాస్య పుణ్యం కోసం వస్తారు, మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లే. డైలీ చేస్తారు కదా, సడన్గా ఆగిపోయే లోపల గట్టిగా తెలుస్తుంది. ఫస్ట్ డే చూశాడంట, సెకండ్ డే చూశాడంట, థర్డ్ డే డౌట్ వచ్చింది. నేరుగా కోల్ మైన్స్కి వెళ్ళిపోయాడు. వెళ్ళి ఇక్కడ జిమ్ అనే అబ్బాయి ఉన్నాడా అంటే, అయ్యో సార్ తెలీదా, నిన్నటినే కొలాప్స్ అయింది, ఇది కోల్ మైన్స్, గని కూలిపోయి బిడ్డ మీద పడింది, వాడికి హెడ్ ఇంజరీ అయింది, వాడికి ఎవ్వరు లేరంట, మీరు అమ్మ నా అని. కాదు నేను పాస్టర్ గారు, నేను పలానా హాస్పిటల్ ఉన్నారని, వెళ్ళండి అని. నేరుగా హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. గేట్కి ఎంటర్ అయ్యేసరికి రిసెప్షన్కి వెళ్ళి, అండి అర్జెంటుగా నేను జిమ్ని కలవాలి, బాబు జిమ్ ఉన్నాడంటే, సార్ మీరు జిమ్కి అమ్మ అవుతారా నాన్న అవుతారా ఏమవుతారు సార్ అని. నేను పాస్టర్ గారిని అవుతాను సార్, చాలా రోజు వెయిట్ చేస్తూ ఉన్నాం సార్, చాలా రోజు వెయిట్ చేస్తూ ఉన్నాం సార్. మధ్యాహ్నము ఒంటి గంట వన్ థర్టీ టైంలో మీరేనా సార్ వచ్చిపోయేది ఇన్ని రోజులు అని. కాదు కాదు, నేను ఎప్పుడు రాలేదు, ఈరోజే ఫస్ట్ టైం వస్తున్నాను. సరే నేరుగా తీసుకొని వెళ్ళాడండి. జిమ్ దగ్గరికి వెళ్ళి వెళ్తున్నప్పుడు ఆయన అన్నాడట, పక్కన రిసెప్షనిస్ట్ మాట్లాడుతూ మేనేజర్ అంటున్నాడు, సార్ ఏంటో సార్ ఏంటో అర్థం కాదు, ప్రతిరోజు మధ్యాహ్నం కరెక్ట్గా వన్ థర్టీకి సార్ ఎవరో వైట్ డ్రెస్ వేసుకొని వస్తారు. ఆయన వస్తున్నప్పుడు ఈ వార్డులో ఉన్న వాళ్ళందరూ స్వస్థత పొందుతారు. ఆయన ఏ రూమ్కి ఎంటర్ అవుతారని చూస్తే నేరుగా జిమ్ రూమ్లోకి వెళ్తాడు. జిమ్ రూమ్లోకి వెళ్ళి ఏదో సైలెంట్గా మాట్లాడతాడు జిమ్ దగ్గర, పక్కన జిమ్ చేయబట్టుకుంటాడు, వెళ్ళిపోతాడు సార్. ఎవరో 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 అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు మాకు అనే లోపల పాస్టర్ గారి కళ్ళ నుంచి నీరు కారుతా ఉన్నాయి. నేరుగా లోపలికి వెళ్ళాడు, జిమ్ చేతులు పట్టుకున్నాడు. జిమ్ పాస్టర్ గారిని వచ్చాను ఇక్కడ అంటే, చెప్పండి పాస్టర్ గారు ఏమవుతుంది అసలు, ఏం జరుగుతుంది, ఎలా జరిగింది ఏంటి అంటే, ఏం జరిగిందో నాకు తెలియదండి, నాకు మాత్రం సంతోషంగా ఉంది, ధైర్యంగా ఉంది అని. ఎందుకయ్యా అంత ధైర్యంగా ఉన్నావు? వన్ థర్టీకి యాజ్ యూజువల్ యాజ్ యూజువల్ మా తండ్రి, నా తల్లి, నా స్నేహితుడు ఎవరు ఏసై వస్తాడు, చేయి పట్టుకుంటాడు, నేనున్నా నీకు అంటాడు. ఆ ధైర్యం చాలు, నాకు నొప్పి నొప్పిలాగే అనిపించట్లేదు. ఈరోజు మీరు కూడా వచ్చారు, చాలా సంతోషం. ఏ టైంకి వస్తున్నాడు యేసు ప్రభు అంటే ఎగ్జాక్ట్గా వన్ థర్టీకి వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు వన్ థర్టీకి అని ఆలోచించడం ఆరంభించాడు పాస్టర్ గారు. గుర్తొచ్చింది, ఎగ్జాక్ట్గా వన్ థర్టీకి చర్చ్ బెల్ ఏమైందండి, మోగేదే. ప్రతిరోజు జిమ్ దేవుని కలుసుకోవడానికి వచ్చాడు. జిమ్ ఆపద జిమ్ ఆపదలో ఉన్నప్పుడు దేవుడే ఉండలేకపోయి జిమ్ ఉన్న ప్రాంతానికి ప్రతిరోజు టంచనగా వన్ థర్టీకి ఎగ్జాక్ట్గా వస్తుండేవాడు. ఒక మాట చెప్తాను, అన్యాయస్తులైన ఒక న్యాయాధిపతే మర్చిపోలేకపోతే నీ కొరకు ప్రాణం పెట్టి కల్వరిలో నీ కొరకు సమస్తం అర్పించుకొని తన సొంత కుమారుని నీ కొరకు ఇచ్చిన దేవుడు నీ ప్రార్థనకు నువ్వు ఇచ్చే ఘనతను విలువను ఆయన మర్చిపోతాడా? జవాబు ఇవ్వకుండా ఉండగలడా? ఏలి అంటాడు, చిన్న ఆసక్తి ఏంటండి, గొప్ప బహుమానం.